అది మగతనం. మనం మూడు మేకులు పీక్కోలేదు, అది మగతనం. మనం మూడు మేకులు పీక్కోలేదు, అది మగతనం.
రే రాజు, రాయి కానీ మేకు కానీ కాలు వేలికి తగిలి ఎవరైనా చనిపోతారా?
అదేం ప్రశ్నరా, ఒక మేకకు ఎవరైనా చనిపోతారా?
శ్రీకృష్ణుడు ఎలా చనిపోయాడు రా?
శ్రీకృష్ణుడు గురి చూడకుండా వేయబడిన బాణం శ్రీకృష్ణుని కాలుగోటిలో గుచ్చుకొని చనిపోయాడ్రా.
ఒక్క మేకు కూడా పిక్కోలేకపోయాడు అనమాట.
మనం
శ్రీకృష్ణుడు ఎలా చనిపోయాడు రా?
శ్రీకృష్ణుడు గురి చూడకుండా వేయబడిన బాణం శ్రీకృష్ణుని కాలుగోటిలో గుచ్చుకొని చనిపోయాడ్రా.
ఒక్క మేకు కూడా పిక్కోలేకపోయాడు అనమాట. ఒక్క మేకు కూడా పిక్కోలేకపోయాడు అనమాట.
మనం మూడు మేకలు విక్కోలేదు. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? అది పూర్వజన్మలో శాపం వల్ల అలా జరిగింది.
శాపం వల్ల అలా జరిగిందా? మరి మానవులందరి పాపాల నిమిత్తము పాపం లేని ఆయన మన కోసం మన కోసం శాపంగా మారి సిలువలో మేకులతో కొట్టబడి శ్వాస తీసుకోకుండా చనిపోవడం చాతగానితనమా? రే రాజు, ఇప్పుడు ఒక సినిమాలో విలన్ చేతిలో హీరో ఒక్కసారి కింద పడ్డంత మాత్రాన హీరో ఓడిపోయాడు అందామా?
లేదు.
యేసు మరణం సినిమా ముగింపు కాదు. ఆయన తిరిగి లేచాడు. చెప్పినట్టే తిరిగి లేచిన వీరుడు, మరణాన్ని జయించి లేచిన ధీరుడు. అలాంటి వాడు ఎవడన్నా ఉన్నాడా? ఉన్నాడా?
రాముడు రిచ్, కృష్ణుడు రిచ్, యేసు డిచ్.
రే రాజు, దేవుడైన వాడు ఎందులో రిచ్గా ఉండాలరా? కట్టుబట్టలోనా పట్టుబట్టలోనా?
దేవుడు అనేవాడు ప్రాణకోటికి జీవదాత అయి ఉండాలి. దేవుడు అనేవాడు ముక్తిదాత అయి ఉండాలి. దేవుడు అనేవాడు పరిశుద్ధుడై ఉండాలి. నీతిమంతుడు, న్యాయవంతుడు, మహిమగలవాడై ఉండాలి. ఇలా చెప్పుకోవచ్చురా.
గత రెండు వేల సంవత్సరాల నుంచి ఆయన ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు, అసలు బైబిల్ చదివితేగా తెలిసేది. యేసు పట్టుబట్టలు కాదు, మహిమా ప్రభావాలను వస్త్రములుగా ధరించి ఉన్నాడు. He is rich in his glory. పరిశుద్ధతలో మహనీయుడు. He is rich in his holiness. సమస్తము ఆయన మూలంగానే కలిగినాయి. He is the source of life. He is rich in his mercy. ఆయన ప్రేమామయుడు. మనల్ని మనం రక్షించుకోలేం గనక ఆయన మనిషిగా వచ్చి మన కోసం ప్రాణం పెట్టాడు.
ఏంటి, మీ దేవుణ్ణి బండబూతులు తిట్టిన నాలాంటి వాడిని కూడా క్షమిస్తాడా?
ఆయన తట్టు తిరిగిన ఎవ్వరినైనా రక్షించగలడు.
అమ్మని, అంత సింపుల్గా నన్ను దింపేసి కంపు చేసి డంపు చేద్దామనుకుంటున్నారా? నేనేదో పట్టు పీతాంబరాలు వజ్ర వైడులార్ గురించి నేను మాట్లాడదాం అనుకుంటే ఈయనేదో మాట్లాడుతున్నాడు. కాకి పిల్ల కాకి ముద్దు, పంది పిల్ల పందికి ముద్దు, ఎవడి కంపు వానికి ఇంపు. మేరా బచ్చా లుచ్చా అయినా మేరకు అచ్చా హై, తుమారకో క్యా దిక్కత్ హై? హలో నానా. ఎదుటి వారి మతమో ఎంత గొప్పదైనా గౌరవించలేని గాలి బుడగా. ఈక పీక లేవు మేకుల గొడవేలా, ఈక పీక లేవు, ఈక పీక లేవు, ఈక పీక లేవు మేకుల గొడవేలా, ప్రేమ చూడలేని పేడు మొఖమా.
దేవుడు అనేవాడు ఎట్లా చచ్చిపోతాడండి? మేము మూడు మేకులకే దేవుడు చచ్చిపోతాడా? మీరు చెప్పండి, నాకు తెలియక అడుగుతాను.
దేవుడు అంటే మరణము లేనివాడు దేవుడు. నా దేవుడు హిందూ దేవుడే, నీ హిందూ దేవుడిని ఆరాధిస్తాను. షిరిడి సాయిబాబా నా దేవుడు.
దేవుడు అంటే రిచ్గా ఉండాలి. ఏడు దేవుడు ఏంటండి? బుర్ర లేకున్నాను. రాముడు రిచ్, పిల్లని ఎవడో ఎత్తిపోయాడు, మడతెట్టేశాడండి. కోతుల్ని తీసుకెళ్ళి, కోతులు అసలు మాటంటా? మనుషులే మాటండ్రు. కోతులు, కోతులతో బ్రిడ్జి కట్టాడు. దేవుడు అంటే రిచ్గా ఉండాలి. ఏడు దేవుడు ఏంటండి? బుర్ర లేకున్నాను. ఏడు దేవుడు ఏంటండి? బుర్ర లేకున్నాను. అది మగతనం. మనం మూడు మేకులు పీక్కోలేదు. అది మగతనం. మనం మూడు మేకులు పీక్కోలేదు. అది మగతనం. రెండు వేల సంవత్సరాలైంది సేమ్ ఒకే గుడ్డ. రెండు వేల సంవత్సరాలైంది సేమ్ ఒకే గుడ్డ. రెండు వేల సంవత్సరాలైంది సేమ్ ఒకే గుడ్డ. పైన చున్ని ఫుల్ ఫన్నీ ఇలాగా ఏందో, పైన చున్ని ఫుల్ ఫన్నీ ఇలాగా ఏందో ఇలాగా. చున్నీ ఎవరు వేసుకుంటారా? మగోళ్ళ ఆడోళ్ళ? మరి ఎవరైనా రెండు కాదేమో మన తెలదు. ఇలాగా చున్నీ ఎవరు వేసుకుంటారా? మగోళ్ళ ఆడోళ్ళ? మరి ఎవరైనా రెండు కాదేమో మన తెలదు. ఇలాగా చున్నీ ఎవరు వేసుకుంటారా? మగోళ్ళ ఆడోళ్ళ? మరి ఎవరైనా రెండు కాదేమో మన తెలదు.
అంటే విమర్శకులు కొన్ని విమర్శిస్తూ ఉంటారు, వాటిని కొన్ని వాటికి కూడా కొంచెం సమాధానం చెప్పండి కదా.
ఆ! యాహ్! షూర్.
ఏంటంటే కొంతమంది తనను తాను రక్షించుకోలేని వాడు మనల్ని ఎలా రక్షిస్తాడు అన్నట్టుగా, అంటే సిలువ పైన ఆయన మరణించారు కదా, తనను తాను రక్షించుకోలేకపోయాడు, మరి మనందరికి ఎలా రక్షకుడుగా ఉంటాడు అన్నట్టు అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్. యాహ్! అంటే తనను తాను రక్షించుకోవడం అంటే నిర్వచనం ఏంటో చెప్పాలి మళ్ళీ. అంటే సిలువ పైన ఉన్నప్పుడే తనను తను రక్షించుకుంటే అది మాత్రమే రక్షించుకున్నట్టు అవుతదా? లేకపోతే ఆయన చనిపోయి సమాధిలో పెట్టబడిన తర్వాత అక్కడి నుంచి తనను తాను రక్షించుకుంటే అది ఇంకా గొప్ప రక్షణ అవుతదా? సిలువ పై నుంచి దిగి రావడము చాలా గొప్ప అద్భుతమే అయి ఉండు అయి ఉండుండేదేమో ఒకవేళ తన్ను తాను అక్కడ కాపాడుకుని బయటకు వచ్చి బయటకు వచ్చి ఉంటే. కానీ అంతకంటే గొప్ప విధంగా తనను తాను కాపాడుకున్నాడు కదా ఆయన. తన్ను తను మరణానికి అప్పగించుకొని చనిపోవడానికి అనుమతించి ఇష్టపూర్వకంగా చనిపోయి సమాధిలో పెట్టబడి ఆ సమాధినే గెలిచి లేచాడు ఆయన మళ్ళీ. సో చనిపోయిన వాడు తిరిగి లేవడం, మరణం మరణాన్ని ఓడించి తిరిగి లేవడం అనేది ఇంకా గొప్ప అద్భుతం కదా. సో అలా మరణాన్ని జయించి ఇప్పుడు శిలువ పై నుంచి ఆయన దిగుంటే నాకేం నిరీక్షణ ఉండేది? నాకు కూడా ఈ ఈ భౌతిక సంబంధమైనటువంటి ఈ లోకపరమైనటువంటి కష్టాల్లో ఉన్నప్పుడు నన్ను కూడా ఆయన విడిపించగలడు, నన్ను రక్షించగలడు అన్నటువంటి నిశ్చయత అది ఇచ్చుండేది. అక్కడికి మాత్రమే నా నిరీక్షణ పరిమితమై ఉండేది. అంటే ఈ లోకానికి సంబంధించినటువంటి నిరీక్షణ మాత్రమే నాకు క్రీస్తునందు ఉండేది. కానీ ఇప్పుడు నాకున్నటువంటి నిరీక్షణ ఏంటి అంటే ఆయన మరణించి ఆయన మరణాన్ని జయించి తిరిగి లే లేచాడు కాబట్టి క్రీస్తు లేపబడిన విధంగా నేను కూడా లేపబడతాను. ఆయన మరణాన్ని విజయించాడు కాబట్టి మరణం ఓడించబడినటువంటి శత్రువు, దానికి నా పైన అధికారం ఉండదు. క్రీస్తు వచ్చినప్పుడు సంపూర్ణ ఆయన మహిమలోనికి మార్చబడే విధంగా నేను కూడా లేపబడతాను అన్నటువంటి నిశ్చయత నాకుంది. ఎందుకంటే తన్ను తాను రక్షించుకున్నటువంటి వాడు, తన్ను తాను పునరుద్ధానుడిగా లేపుకున్నటువంటి వాడు నన్ను కూడా లేపగలడు అన్నటువంటి కాన్ఫిడెన్స్ నాకుంది. సో వాళ్ళ క్వశ్చన్లోనే వాళ్ళ వాళ్ళ ఆన్సర్ ఆన్సర్ ఇస్తున్నారు యాక్చువల్గా యాక్చువల్గా మనకి తన్ను తను రక్షించుకుంటే నన్ను కూడా రక్షించగలడు అన్న కాన్ఫిడెన్స్ ఉండాలి అన్నది కదా వాళ్ళ ఆర్గ్యుమెంట్లో ఉన్న లాజిక్. సో అదే లాజిక్ని నేను ఇక్కడ అప్లై చేస్తున్నాను. ఆయన తన్ను తను రక్షించుకున్నాడు, మరణం నుండి తిరిగి లేచాడు కాబట్టి నన్ను కూడా మరణం నుండి లేపుతాడు. అలా లేచిన వారు లేపగలిగే వారు వాళ్ళకి ఎవరన్నా తెలుసా అనేది నాకు ఉన్నటువంటి కౌంటర్ క్వశ్చన్ అన్నమాట.